భారత సైన్యం మరో ముందడుగేసింది. అత్యంత శక్తివంతమైనటువంటి ఫోర్స్ని రంగంలోకి దిగింది. అదే భైరవ సేన. వీళ్ళ కోసం దాదాపు లక్ష మంది డ్రోన్ ఆపరేటర్లను కూడా రంగంలోకి దించింది. వీళ్ళు సాధారణ సైన్యానికి అటు స్పెషల్ ఫోర్స్కి వారధిగా పనిచేస్తారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, అలాగే చైనా, ముఖ్యంగా చైనా సరిహద్దుల్లో వీళ్ళైతే కాపలాగా ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే డ్రోన్ల సహాయంతో వీళ్ళు శత్రువుల యొక్క స్థావరాల్ని కూల్చేస్తారు. ఆ విధంగా వీళ్ళకైతే శిక్షణ ఇవ్వడం జరిగింది. దీని గురించి రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఇద్దరూ కూడా చాలా స్పెషల్ కేర్ తీసుకున్నారు. ఈ యొక్క సైన్యాన్ని సిద్ధం చేయడానికి గత నాలుగైదు సంవత్సరాలుగా పక్కా ప్లాన్తో వీళ్ళనైతే సిద్ధం చేశారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వీళ్ళు వెనకడుగు వేయరు, అలాగని శత్రువుకి దొరకరు. ఆ విధంగా దొరికితే దొరకవచ్చు, కానీ దొరకకుండా ఉండడం కోసం సపరేట్గా శిక్షణ తీసుకున్నారు. అలాగే డ్రోన్ల సహాయంతో ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే శత్రువుల యొక్క స్థావరాల్ని ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా ఎదుర్కొని వాటిని కూల్చేశారు, వాటిని కూల్చేస్తారు. ఆ విధంగా శిక్షణ తీసుకున్నారు.